హలో అండి, welcome back to our channel. ఈరోజు మనము cabbage egg fry ఏ విధంగా రెడీ చేయాలో చూద్దామా. ముందుగా మనం ఒక కడాయిని అయితే పెట్టుకొని అందులో నేను హాఫ్ స్పూన్ ఆయిల్ అయితే తీసుకున్నాను. ఆయిల్ అయితే మనం ఈ విధంగా హీట్ చేసుకోవాలి. ఈ cabbage egg fry మాత్రం చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత పోపు గింజలు అయితే వేస్తున్నాను. జీలకర్ర, ఆవాలు, మినపప్పు ఇవి అయితే కాసేపు మనం వేగనిద్దాం. పోపు గింజలు అయితే కాసేపు ఆయిల్లో వేగనివ్వాలి. ఆయిల్లో అవి వేగాక మనము కట్ చేసుకున్న ఆనియన్స్, ఇంకా గ్రీన్ చిల్లీస్, కర్రీ లీవ్స్ ఇవైతే వేసుకుందాం. ఆనియన్స్ అయితే సన్న సన్నగా కట్ చేసి ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకసారి అయితే మనం ఈ విధంగా మిక్స్ చేసుకుందాం. వీటిని మంచిగా ఆయిల్లో వేగనివ్వాలి. ఉల్లిగడ్డ మంచిగా కలిపితేనే అవన్నీ సపరేట్ అవుతాయి, లేయర్స్ అన్నీ. ఆ తర్వాత మనము కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. ఒకసారి వేసుకొని కలుపుకుందాం. నెక్స్ట్ మనము ఇంగువ కూడా వేసుకుందాం. ఇంగువ కూడా వేసుకొని కాసేపు అవి వేగాక, ఇంగువ పచ్చివాసన పోయాక ఇందులో కొద్దిగా ధనియాల పౌడర్ అయితే వేసుకుంటున్నాను చూడండి. ధనియాల పొడి అయితే నేను పోపులోనే వేసాను. పోపులో వేస్తే చాలా బాగుంటుంది. ఆ తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసాను. పసుపు వేసి మనం ఒకసారి అయితే కలుపుకుందాం. ఇవి కలిపిన తర్వాత ఇవన్నీ అయితే మనం వేగనిద్దాం. ఇప్పుడు ఇవి మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ మాడిపోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఆనియన్స్ని అయితే ఫ్రై చేసుకుందాం. ఆ తర్వాత మనం కడిగి ఆరబెట్టుకున్న క్యాబేజీని అయితే వేసుకోవాలి. ఆనియన్స్ వేగాయి కదా, ఆనియన్స్ వేగిన తర్వాత అప్పుడు మనం ఈ క్యాబేజీని అయితే వేస్తున్నాను చూడండి. క్యాబేజీ కొద్దిగా ఆరాలి, వాటర్ ఉండకూడదు. ఉంటే ఈ ఫ్రై లాగా ఉండదు, కర్రీ లాగా అయిపోతుంది అప్పుడు, వాటర్ ఉంటుంది కాబట్టి. సో అందుకని కడిగిన తర్వాత క్యాబేజీని మనం మంచిగా ఆరనివ్వాలి. ఒకసారి అయితే మనం ఈ విధంగా క్యాబేజీ మొత్తం వేసుకున్నాక మంచిగా అయితే మనం కలుపుకుందాం. క్యాబేజీ మొత్తం ఆయిల్లో కలిపికున్నాక ఆ తర్వాత మనం మూత పెట్టి అయితే దాన్ని మంచిగా ఉడికించుకోవాలి. ఆల్రెడీ మనం క్యాబేజీని ఉడికించుకోలేదు కాబట్టి ఈ మనం ఇందులోనే ఉడికించుకోవాలి. ఒకసారి మూత తీసి మనం కలుపుకుందాము. కనీసం పావు గంట సేపు అయితే ఉడకాలి క్యాబేజీ. అంటే మధ్యలో మధ్యలో మనం చెక్ చేస్తూ ఉండాలి, మాడిపోతుందా లేదా అని కలుపుతూ ఉండాలి. ఈ విధంగా పావు గంట సేపు అయితే క్యాబేజీని మంచిగా ఉడికించుకోవాలి. అలా అయితేనే బాగా ఉడుకుతుంది. క్యాబేజీ మనకు ఉడికిన తర్వాత అందులో ఎగ్స్ అయితే నేను వేస్తున్నాను చూడండి. కారం వేయకముందే మనం ఎగ్గునైతే వేసుకోవాలి. చూడండి, నేనైతే 2 ఎగ్స్ తీసుకున్నాను. ఆ ఎగ్స్ని మాత్రం నేను ఈ విధంగా వేసాను.
ఇప్పుడు ఎగ్స్ వేసుకున్నాక మనం దీన్ని కలపకుండా మూత పెట్టి అలాగే ఎగ్ ఉడికేంత వరకు అయితే ఉంచుదాము. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉంచుదాము. ఆఫ్టర్ 5 మినిట్స్ ఎగ్స్ అయితే ఈ విధంగా ఉడికాయి కదా, కొద్దిగా ఉడికిన తర్వాత అప్పుడు మనం కారం వేసుకోవాలి. మనం సరిపడా కారం అయితే వేసుకుందాం. కారం ఇంకా ఉప్పు, నేనైతే 1 స్పూన్కి తక్కువే వేసాను కారము. ఇంకా కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోండి. మా కారంలో సాల్ట్ తక్కువగా ఉంటుంది కాబట్టి మీకు చూడ్డానికి అందులో ఎక్కువ కనిపిస్తుంది, ఎక్కువ ఏం వేయలేదు. చూడండి, ఈ విధంగా కారం ఉప్పు వేసుకొని మనం ఒకసారి అయితే కలుపుకుందాం మంచిగా. ఈ విధంగా అన్నీ వేసుకొని అయితే కలుపుకోవాలి. ఎగ్గుని మంచిగా కలుపుకోవాలి. మరీ చిన్న చిన్న పీసెస్ లాగా కాకుండా ఈ విధంగా ఎగ్ పీస్ మీడియంలా ఉండేలాగా కలుపుకుందాము. మనము ధనియాల పొడి అప్పుడు వేసుకున్నాం, పోపులో వేసుకున్నాం కాబట్టి ఇప్పుడేం వేయట్లేను. ఒకవేళ పోపులో వేసుకుని వాళ్ళు మీరు ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు ధనియా పౌడర్ అయితే. ఈ కారం ఉప్పు ఇవన్నీ ఎగ్గుకి పట్టిన తర్వాత కలిపిన తర్వాత అప్పుడు మీరు ధనియా పౌడర్ అయితే వేసుకోవచ్చు. పోపులో వేసుకొని వాళ్ళు ఇప్పుడైతే వేసుకోండి. ఈ విధంగా మనం మంచిగా కలుపుకోవాలి. ఎగ్, క్యాబేజీ, ఎగ్ అవన్నీ కారం పట్టేలాగా మంచిగా మనం ఈ విధంగా కలుపుకొని అయితే కాసేపు అలానే ఉడకనిద్దాం. మూత పెట్టకూడదు. మూత పెట్టకుండా ఈ విధంగా అయితే మనం ఉడికించుకుందాము. చూడండి, ఎగ్ అయితే మొత్తం ఉడికిపోయింది, క్యాబేజీ ఉడికిపోయింది, ఎగ్ ఉడికింది. చూడండి, మొత్తం ఉడికింది అనుకున్నప్పుడు లాస్ట్లో కొద్దిగా గరం మసాలా వేసుకోండి. గరం మసాలా ఎక్కువగా అవసరం లేదు, లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఒకసారి వేసుకొని అయితే ఈ విధంగా కలుపుకోండి. ఫైనల్లీ మనకు క్యాబేజీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో మనం ఇంకా కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకోవాలి. నేనైతే కొత్తిమీర ఒకటే యాడ్ చేశాను. పుదీనా ఫ్లేవర్ నచ్చని వాళ్ళు ఏం వేసుకోవద్దు, నచ్చితే అది కూడా వేసుకోండి. నేనైతే కొత్తిమీర ఒకటే వేసుకున్నాను. చూడండి, ఈ విధంగా కొత్తిమీర వేసి ఒక్క 1 మినిట్ అలా ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి ఈ విధంగా cabbage egg fry చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు ఈ విధంగా ఇందులో రైస్ వేసి కూడా కలుపుకొని చిన్నపిల్లలకి కూడా మీరు లంచ్ బాక్స్లో కూడా పెట్టుకోవచ్చు. సింపుల్గా చేసుకోవచ్చు cabbage egg fry. Cabbage తినని వాళ్ళు చాలామంది ఉంటారు. అలా తినని వాళ్ళ కోసం ఈ విధంగా ఎగ్ వేసి ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంది. అసలు క్యాబేజీ వేసామా లేదా అన్నట్టు ఉంది. ఓన్లీ ఎగ్ ఫ్రై లాగానే కనిపిస్తుంది అది. క్యాబేజీ తినని వాళ్ళు మాత్రం ఈ విధంగా చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే please do like, share and subscribe.